మనం వచ్చేసాము సుజుకి షోరూమ్కి. ఎందుకు వచ్చాము, ఏం చేసాం, ఏం తీసుకెళ్ళాం అన్నీ ఈ వీడియోలో క్లియర్గా చూసేయండి. హాయ్ అండి, welcome to Jaaji's Lifestyle. ఈరోజు మన వీడియోలో రకరకాల కార్లను అయితే మీకు చూపిస్తున్నాను. ఇవి డెమో కోసం పెట్టిన కార్స్ అండి. అంటే అసలు విషయం ఏమిటంటే, మేము సుజుకి షోరూమ్కి అయితే కార్ డెలివరీ తీసుకోవడానికి వచ్చాము. షోరూమ్ వ్యూ అంతా కూడా మీకు క్లియర్గా అయితే చూపించేస్తాను. ఫస్ట్ అసలు మేము ఎందుకు వచ్చామంటే, మా బావగారు వాళ్ళు కార్ తీసుకుంటున్నారనమాట. సో వాళ్ళు ఆర్డర్ చేసిన కలర్ వచ్చేసి బ్లూ కలరు. ఈ కలర్ని వేరే షోరూమ్ నుంచి అయితే తీసుకొచ్చారు. కార్ అయితే వచ్చేసింది, కానీ దాన్ని అలంకరించాలని చెప్తున్నారు. కాసేపు వెయిట్ చేయమని అయితే చెప్పారు. లోపలికి వచ్చేసిన తర్వాత పిల్లలిద్దరూ అయితే పక్కపక్కన కూర్చుని కబుర్లాడుకుంటూ కార్టూన్ చూస్తున్నారు. ఇంకా మా చిన్నదైతే సపరేట్గా ఇంకో కుర్చీలో కూర్చుని బొమ్మలు చూస్తుంది. సరే, వీళ్ళనేమి డిస్టర్బ్ చేయొద్దు, పదండి మనమైతే వెళ్ళి షోరూంలో గ్యాలరీస్ అన్నీ ఒకసారి చెక్ చేద్దాము. మీరు చూస్తున్నది వెయిటింగ్ హాల్ అండి. ఇక్కడ చక్కగా గెస్ట్లందరూ కూడా వచ్చి కూర్చుని టైం స్పెండ్ చేయడానికి వాళ్ళు అరేంజ్ చేసినటువంటి వెయిటింగ్ హాల్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ గ్యాలరీ అండి. కార్కి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ మనకి మ్యూజియం టైప్లో అయితే అరేంజ్ చేశారు. ఇంకెవ్రీ పార్ట్ అనమాట. ఇంక ఈ పార్ట్ వాడం మనము అనడానికి లేకుండా చక్కగా అన్ని పార్ట్స్ని అయితే పెట్టారు. ఇవన్నీ మరి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే నాకు కొన్ని పార్ట్స్ వరకే తెలుసు. అయినా వీలైనంత వరకు కూడా నేను అన్ని పార్ట్స్ వీడియో తీయడానికి అయితే ట్రై చేశానండి. మరి ఆల్మోస్ట్ కవర్ చేశానని నేను అనుకుంటున్నాను. సో ఇలా అన్ని ఐటమ్స్ చూస్తే నాకైతే అనిపించింది, ఒక కార్కి ఇన్ని ఐటమ్స్ ఉంటాయా అని అనిపించింది అనమాట. అంత కలర్ఫుల్గా వాళ్ళు అరేంజ్ చేశారు. అండ్ నెక్స్ట్ గ్యాలరీ వచ్చేసి కాఫీ రూమ్ అండి. కాఫీ రూమ్ అంటే లైక్ ఇక్కడే కాఫీని ప్రిపేర్ చేసి మనకి సర్వ్ చేస్తారనమాట. ఈ వ్యూని కూడా మీకు ఒకసారి చక్కగా చూపించేస్తాను. కాఫీ ప్రిపేర్ చేయడానికి సుబ్బలక్ష్మి గారటండి. సుబ్బలక్ష్మి గారు అయితే వచ్చిన గెస్ట్లందరికీ కూడా కాఫీని ఈ విధంగా ప్రిపేర్ చేసి వారికి అందిస్తూ ఉంటారట. వీరు ఇక్కడ గత 2-3 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నట్టుగా చెప్పారు. చాలా చక్కగా నవ్వుతూ అయితే మాట్లాడారు. ఇంకా ఓవరాల్గా ఈ కాఫీ షాప్ వ్యూ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. చక్కటి ఐటమ్స్తో దీన్ని డిజైన్ చేశారు. నిజంగా చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక కాఫీ వచ్చేసింది కదా, కాఫీని తాగుతూ కాసేపు అక్క నేను కబుర్లు ఆడుకుంటూ టైంని అయితే స్పెండ్ చేశాము. కాఫీ అయితే చాలా టేస్ట్గా ఉందంటుంది అక్క. మొత్తానికి అయితే ఇలా మాట్లాడుకుంటూ ఇద్దరం కాసేపు అయితే టైంని స్పెండ్ చేశాము. ఈలోపు పిల్లలు ఆడుకోవడం కోసం బెలూన్స్ని అయితే ఇచ్చారండి. ఇంకా బెలూన్స్ను ఊదుకొని ఇంకా పిల్లలు ఒకటే సందడి చేస్తూ పరుగులు పెట్టు ఆడుకుంటున్నారు. ఇక్కడున్న షోరూమ్ స్టాఫ్ అందరూ కూడా చాలా కోఆపరేటివ్ అండి. చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. ఏ ప్లేస్లో మనకి ఎక్కడైనా కానీ ఎక్కడ ఇబ్బంది కలగకుండా అన్ని ఫార్మాలిటీస్ని కూడా వాళ్ళు చాలా చక్కగా కంప్లీట్ చేసేసారండి.
సూపర్గా అయితే కార్ని రెడీ చేశారండి. ఓపెనింగ్ ఒకటే ఆలస్యం, సరే ఓపెన్ చేసేసారు. చాలా beautiful Swift Dzire new model version అన్నమాట. నిజంగా కార్ కలర్ కాంబినేషన్స్ అయితే అదిరిపోయినాయి. చుట్టూ ఉన్న స్టాఫ్ కూడా చాలా కలర్ఫుల్గా ఓపెనింగ్ అయితే గ్రాండ్ లెవెల్లో చేశారు. షోరూమ్కి అంత లుక్ వచ్చిందంటే స్టాఫ్ కూడా వన్ ఆఫ్ the part అనే చెప్పుకోవాలి మనము. సరే, కార్ అయితే రెడీ అయిపోయింది. న్యూ కార్లో మొత్తం ఫ్యామిలీ అంతా కూడా బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోయారండి. మీరు వెళ్ళలేదంటారేమో, మేము బైక్ మీద వచ్చాము. సో బైక్లోనే రిటర్న్ అవుతాము. ఈ వీడియోలో అయితే నేను షేర్ చేయాలనుకున్న హ్యాపీ న్యూస్ అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.